హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము మునగాకుతో కారం పొడి ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఫ్రెష్గా ఉన్న మునగాకును తీసుకొని వలిచి పెట్టుకోవాలి. ఈ విధంగా వలిచి పెట్టుకున్న తర్వాత శుభ్రంగా కడిగి నీడలో ఆరబెట్టి పెట్టుకోవాలి. ఈ మునగాకు నేను 4 కప్స్ తీసుకున్నానండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలండి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1/3 కప్పు శనగపప్పు వేసుకోవాలండి. 1/3 కప్ అంటే హాఫ్ కప్పుకి తక్కువ, పావు కప్పుకి ఎక్కువ. శనగపప్పు వేసుకున్నాక సిమ్లో పెట్టుకొని పచ్చిశనగపప్పును వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వలన పప్పు లోపలి వరకు వేగి కారం పొడి చాలా రుచిగా ఉంటుంది. వీటిని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో 1/4 కప్పు మినప్పప్పు వేసుకోవాలి. అంటే పావు కప్పు మినప్పప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెండు కలుపుకుంటూ బాగా దోరగా వేయించుకోవాలండి. మునగాకు మనకు హెల్త్కి చాలా మంచిదండి. మునగాకు వలన 300 రోగాలు నయమవుతాయని ఆయుర్వేదం చెప్తుంది. కాబట్టి మునగాకును రెగ్యులర్గా ఆహారంలో తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. పప్పులు వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా ఫ్లేమ్ సిమ్లోనే ఉంచుకొని నిదానంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. మునగాకు కారం పొడి మనము రైస్లోకి, ఉప్మాల్లోకి, ఇడ్లీల్లోకి ఎందులోకైనా తినొచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. దోశల పైన కూడా చల్లుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయాయి కదా, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మళ్ళీ అన్నీ కలిసేలాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా రోస్ట్గా వేగేంత వరకు వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా తీసుకున్న తర్వాత వీటిని చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మళ్ళీ కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత 4 కప్పుల మునగాకు తీసుకున్నాం కదా, 1 కప్పు ఎండుమిర్చి ముక్కలు తీసుకొని కడాయిలో వేసుకొని వేయించుకోవాలండి. ఎండుమిర్చి కూడా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే కారం బాగుంటుంది. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదండి. వీటిని కూడా ఇందాక తీసుకున్న బౌల్లోనే వేసుకొని చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మళ్ళీ కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 4 కప్పుల మునగాకును వేసుకోవాలి. నేను ఆల్రెడీ కొలిచి పెట్టానండి, కానీ మీకు అర్థం అవ్వాలని కప్పుల రూపంలో చూపిస్తున్నాను. 4 కప్పులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆయిల్లో కలిసేటట్లు అంతా బాగా కలుపుకోవాలండి. మునగాకు ఇలా కలుపుకున్న తర్వాత 4 కప్పుల మునగాకు వేసుకున్నాం కదా, 2 కప్పుల కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవడం వలన మునగాకు కారం పొడి చాలా రుచిగా వస్తుంది. మునగాకు కరివేపాకు రెండు బాగా వేగేంత వరకు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఈ మునగాకు వేగి బాగా పొడి పొడిగా అయ్యేలోపు మునగాకు వల్ల ఉపయోగాలు ఏమున్నాయో మనం తెలుసుకుందామండి. మునగాకులో ఏ మరియు సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. మనం డబ్బులు ఇచ్చి కొనే ఆకుకూరల్లో కూడా విటమిన్లు ఇంత ఎక్కువగా ఉండవు. మునగాకులో కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ అధిక మోతాదులో ఉంటాయి. మునగాకు వలన మనకి కంటి చూపు బాగా మెరుగుపడుతుందండి. అంతేకాకుండా థైరాయిడ్ కూడా కంట్రోల్లో ఉంటుంది. కాల్షియం ఎక్కువగా ఉండటం వలన బోన్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. మునగాకు వేగిపోయిందండి, పొడి పొడిగా వచ్చేసింది. దీన్ని చల్లారనివ్వాలి. అంతలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న పప్పుల్ని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పౌడర్ లాగా పట్టుకోవాలండి. తర్వాత ఇందులో ఒక చిన్న స్పూన్ పసుపు వేసుకోవాలి. చల్లారిన మునగాకు కరివేపాకును కూడా ఇందులో వేసుకోవాలి. తర్వాత నిమ్మకాయ సైజు చింతపండును వేసుకోవాలి. 10 దాకా వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని పౌడర్ లాగా మిక్సీ వేసుకోవాలండి. నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ విధంగా పౌడర్ వేసి పెట్టుకోవాలి. అంతేనండి, మునగాకు కారం పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లో వేడివేడి అన్నం పెట్టుకొని ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని మునగాకు కారం పొడి వేసుకొని తింటే అబ్బా అదిరిపోయింది అనాల్సిందే, అంత రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ కారపొడి ఇడ్లీల్లోకి, దోశల్లోకి, ఉప్మాల్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఎన్నో ఔషధ గుణాలు కలిగిన మునగాకు కారం పొడిని తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.